Hi friends, welcome back to our channel Ismart Uma talks. జీలకర్రతో ఇలా చేస్తే చాలండి, మీ సుడి తిరుగుతుందనే చెప్పుకోవాలి. జీలకర్ర పరిహారం అనేది the best పరిహారం. పరిహారాల్లో మనకి జీలకర్రతో ఏది చేసినా సరే ఆ పని ఖచ్చితంగా తీరుతుందని చెప్పేసి మనకి పండితులు చెబుతున్నారు, మనకు శాస్త్రాలు చెబుతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ జీలకర్ర పరిహారంతో మీరు ఏ కోరిక కోరుకున్నా సరే ఆ కోరింది కోరినట్టుగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అది మనిషి అయినా సరే, అది లేకపోతే మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు ఏదన్నా దూరంగా ఉన్నా సరే, లేదా ఏదన్నా జరగని పనులు ఏమన్నా ఉన్నా సరే, ఏవైనా సరే మీరు కోరింది కోరినట్టుగా ఖచ్చితంగా జరుగుతుంది. అందులో ఎటువంటి సందేహము లేదు. జీలకర్రతో ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి ఏదన్నా కష్టాలు కానీ, బాధలు కానీ, చెప్పుకోలేని సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవి మొత్తం కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. మీకు సంతోషంగా ఉండటానికి ఒక రూట్ అనేది మనకు పడిద్ది అనమాట. మనకు ఒక గ్రీన్ సిగ్నల్ అనేది పడిద్ది అనమాట. ఈ జీలకర్ర పరిహారం అనే పరిహారం అనేది మనం సాయంత్రం పూట చేయాలి. సంధ్యా సమయంలో మనకు చుక్కలు వచ్చే సమయంలో చేసుకోవాలి. అంటే టైం వచ్చేసి సుమారు ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల పదహారు మధ్యలో సాయంత్రం పూట ఈ టైంలో చేసుకుంటే మనకి ఈ పరిహారం అనేది బెస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తుల కోసం కానివ్వండి, లేదా మీ భార్యాభర్తల మధ్య గొడవలైనా మీ భర్త మారాలని కానీ, మీ భార్య మారాలని కానీ, లేదా ఒక్కొక్కసారి మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తులు సడన్ గా కొన్ని కారణాల వల్ల దూరం అయిపోతా ఉంటారు. అలాంటి వ్యక్తులు మనకి కంటికి కూడా కనిపించకుండా, మనకు కనీసము ఫోన్కు కూడా అందకుండా చాలా రకాలుగా మనల్ని మానసికంగా చంపుతూ ఉంటారనమాట. అలాంటి వారందరికీ కూడా ఈ జీలకర్ర పరిహారం అనేది the best పరిహారం అని మనకి నేను చెప్తున్న మాట కాదండి, శాస్త్రాలు పెద్ద పెద్ద పండితులు చెబుతున్న మాట. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకునే ముందల చాలా మంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని మానసిక సమస్యలతో బాధలు పడేవాళ్ళు, అక్క మాకు ఎవరన్నా గురువు గారి నెంబర్ ఉంటే చెప్పమని చెప్పేసి నన్ను చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారు చాలా బెస్ట్ అండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే మీరు గురువు గారికి ఒక్కసారి ఫోన్ చేసి సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. అతని గురించి నేను పూర్తి డీటెయిల్స్ చెప్తాను, ఒకసారి వినండి.
ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది.
నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ jeelakarrapariharam చేయటం వలన మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారండి. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే మన జాతకంలో ఉన్నటువంటి గ్రహాల్లో కొన్ని కొన్నిసార్లు మనకి నీచ స్థాయిలో నడుస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనకి ఊహించని దానికి మనం ఊహించింది ఒకటైతే మన ఊహకు అందనివి జరుగుతాయి అన్నమాట. అంటారు చూడండి, అనుకున్నది ఒకటైతే జరిగింది ఒకటి. మనం ఒకటి తలిస్తే ఆ దైవం ఒకటి తలుస్తాడంట. అసలు మనం అనుకున్న దానికి అక్కడ జరిగేదానికి అసలు ఎక్కడ మ్యాచింగ్ ఉండదు. మనకే షాక్ అయిపోతా ఉంటాం అనమాట. మన జీవితంలో కొన్ని కొన్ని జరుగుతుంటే ఏంటి అసలు ఇదే, ఏం పాపం చేశాను, ఇంత దారుణాలు జరుగుతున్నాయి, అసలు నేనేం తప్పు చేశానని మనకు మనకే మైండ్ బ్లాక్ అయిపోతూ ఉంటది అనమాట. చాలా పరిస్థితులు, అది మీకైనా నాకైనా ఇలాంటి పరిస్థితులు చాలా ఫేస్ చేసే వచ్చాము ప్రతి ఒక్కరము కూడా. అటువంటి ఆ గ్రహాలు అనేవి మనకు అనుకూలించినప్పుడు మనకి అట్లాంటి బెడిసి కొడతా ఉంటాయి అన్నమాట. మనకి అసలు దిమ్మ తిరిగిపోతుంది ఒక్కొక్క పని చూస్తూ ఉంటుంటే. మనం ప్రేమించిన వ్యక్తులు కానీ ఏదైనా కానీ, ఏదైనా డబ్బు రావాలన్నా ఏదైనా కానివ్వండి, అసలు సడన్ గా వాళ్ళు మన ఊహకు అందని ట్విస్ట్లు ఇస్తూ ఉంటారనమాట. అట్లాగా మనం అది కోలుకోవటానికి కూడా ఒక్కొక్కరికి చెప్తున్నాను కదా, కొంతమంది అయితే కోలుకోలేరు కూడా. ఒక మాటలో చెప్పాలంటే కొంతమంది కోలుకోలేకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. కొంతమంది ఎప్పుడుకో తేరుకొని తెలివిగల్లోళ్ళు ఇక ఇది జీవితం అని చెప్పేసేసి ఒప్పుకొని ఇక తర్వాత దైవాన్ని నమ్మి అట్లా జరుగుతా వెళ్ళనిచ్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మనకి గ్రహాలు అనుకూలించాలండి ఏ పనికైనా సరే. ఆ గ్రహాలు అనుకూలించడానికి మనకి ఈ జీలకర్ర అనేది ఆ గ్రహాల్లో ఉన్నటువంటి ఆ దోషాలను ఏదన్నా ఉన్నా కూడా ఈ జీలకర్ర అనేది మనకు లాగేస్తుంది అనమాట. కాబట్టి అలాంటివన్నీ పోయి మనకి అంత లైన్ క్లియర్ చేయడానికి మనకి ఇది బెస్ట్ పరిహారం అండి. మీరేమి లేదు, చెప్పాను కదా ఇందాక టైము, అట్లాగా చుక్కలు వచ్చే సమయంలో మీరేం చేస్తారంటే జీలకర్రను ఒక అర స్పూన్ తీసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఒక అర స్పూన్ జీలకర్రను తీసుకొని ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ తీసుకొని మీరేం పేపర్ మీద ఎక్కడ గీతలు ఉండకూడదు. ఎందుకంటే గీతల వల్ల మన జాతకంలో ఉన్నటువంటి దోషాలకు తోడు ఆ గీతలు కూడా మనకి ఇంకా బ్లాకేజెస్ లాగా ఏర్పడతాయి అన్నమాట. అవి ఇంకా కాస్త దోషాన్ని ఎక్కువ చేస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే వైట్ పేపర్ తెల్లగా ఉన్నటువంటి ఒక తెల్లని కాగితం మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకొని మీ కోరిక ఏదైనా సరే ఏదైనా సరే ఒకటే రాసుకోండి. కోరికలు అంటే అంతే ఉందండి, కోరికలకి ఎన్ని రకాల కోరికలు ఉంటాయి మానవుడి. ఏదైతే మీకు ముఖ్యమైనటువంటి కోరిక అయితే ఉందో ఆ ఒక్క కోరికని మీరు ఆ పేపర్ మీద ఏదైనా వ్యక్తి కావాలని కోరుకుంటున్నారనుకోండి, ఆ వ్యక్తి పేరు రాయండి. వెంకటేష్ అనుకోండి, సపోజ్ నాకు వెంకటేష్ కావాలి. ఎప్పుడైనా సరే మనం పేపర్ మీద చెడుగా రాయకూడదు ఏదైనా సరే. కొంతమంది భార్యాభర్తలు చూడండి, ఏదన్నా గొడవలు వచ్చేసి మధ్యలో వాళ్ళ ప్రేమికులైనా సరే ఎవరైనా సరే మధ్యలో థర్డ్ పర్సన్ అనే ఒక వ్యక్తి చేరినప్పుడు ఏంటి, సడన్ గా వాళ్ళ మధ్య గొడవలు అనేవి ఎక్కువైపోయి విడిపోయి భార్య ఒక చోట భర్త ఒక చోట అలా విడివిడిగా బ్రతుకుతూ ఉంటారు. కానీ వీళ్ళు కలవాలని చెప్పి వీళ్ళ మనసులో అనుకుంటా ఉంటారు, కానీ కలవలేరు అనమాట. ఎందుకంటే ఆ గ్రహాలు అనేవి కలవనివ్వ కలవనివ్వవు అనమాట. అలాగే లవర్స్ కూడా ఇంట్లో వాళ్ళు ఎంతగానో ప్రేమించుకున్న వాళ్ళ పేరెంట్స్ అడ్డుపడతాము, అట్లా ఏదో ఒక కారణాల వల్ల వాళ్ళ లవ్ అనేది కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటది. కానీ వీళ్ళకి మాత్రం వాళ్ళని ప్రేమించి చేసుకోవాలని వీళ్ళు ఆశపడతా ఉంటారు. అలాంటి వారందరూ కూడా చక్కగా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆ వైట్ పేపర్ మీద మీరు ఆ వ్యక్తి పేరు రాయండి. మీ భర్త మారాలనుకుంటే మీ భర్త పేరు ఆ పేపర్ మీద మనం ఏంటంటే మంచిగా రాయాలి. భార్యాభర్తలు విడివిడిగా ఉన్నారనుకోండి, మేము కలుసుకున్నాం అని రాయాలి. కలుసుకోలేదు, మేము ఎప్పుడో కలుసుకుంటాము, అసలు కలుసుకుంటామో లేదో అని అలా ఎప్పుడూ రాయకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మన ఆలోచన ఎలా ఉంటే మన బ్రతుకు కూడా అలాగే ఉంటది. కాబట్టి ఎప్పుడైనా సరే మంచిగానే ఆలోచించాలి. నోట్లో మనం చెడు మాట ఏదైనా గబక్కన నోరు జారినా చెడు ఆలోచన చేసినా పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారంట. గబక్కన తదాస్తు అంటే మన జీవితాలు బోల్తా పడతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మనం మంచిని మాత్రమే ఆలోచించాలి. అలాగా ఆ పేపర్ మీద మేము భార్యాభర్తలు కలుస్తాము, మేము ఇల్లు కొంటాము, ఇట్లాగా ఏదైనా సరే మా అప్పులు తీరుతాయి, అలా ఏదైనా సరే మీ సమస్య ఏదైనా సరే అయిపోయింది అన్నట్లుగా రాయాలి. మీరు అలా రాసినప్పుడు ఆ ప్రకృతి అనేది మీకు చక్కగా అనుకూలించి మీరు అనుకున్నది అనుకున్నట్టుగా చక్కగా జరుగుతుంది. మీ ప్రేమికులైనా సరే ఎవరైనా మీరు కోరిన వ్యక్తితో మీరు చక్కగా కలుస్తారు, మీరు ప్రేమికులు కలుస్తారు, మీ భార్యాభర్తలు అనేది చక్కగా కలుస్తారు. ఇట్లాగా అన్ని రకాలుగా మీకు మంచి అనేది జరుగుతుంది అన్నమాట. ఆ పేపర్ మీద మీ కోరిక మీ కోరికైనా ఆ వ్యక్తి పేరైనా చక్కగా రాసేసి అందులో మీరేం చేస్తారంటే ఒక హాఫ్ టీ స్పూన్, పెద్ద టీ పెద్ద స్పూన్తో సగం కాదు, చిన్న స్పూన్ తీసుకోండి. చిన్న స్పూన్తో ఒక సగం, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకొని ఆ పేపర్ రాశారు కదా, పేరు రాసిన పేపర్ మీద ఈ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి దాని మీద ఏం చేస్తారంటే రెండు కర్పూరం బిళ్ళలు కూడా పెట్టేసేసి మీ ఇష్టదైవం ఏ దైవమైనా పర్వాలా, ఏ రోజైనా పర్వాలేదు, ఆ ఇష్టదైవం ముందర ఒక దీపారాధన చేసి ఆ దీపారాధన ముందర ఈ పేపర్ జీలకర్ర వేసినటువంటి పేపర్ అక్కడ పెట్టేసేసి ఇక మీరు మనసులో కోరిక చెప్పుకోండి, ఇట్లాగా ఆ వ్యక్తి మేము కలవాలి, మా మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ పోవాలి, మా భార్యాభర్తలు మేము సంతోషంగా ఉండాలి, మాకు ఏవైతే గొడవలు జరుగుతున్నాయో అవన్నీ చక్కగా ముగిసిపోవాలి, మాకు బాగుండాలి అని చెప్పేసి మనసులో మీ సంకల్పం ఏదైనా సరే ఆ దైవం ముందర చెప్పుకొని ఇక మీరేం చేస్తారంటే కాసేపు అలాగే ఉంచేసేసి ఆ పేపర్ని ఒక అరగంట సేపు ఆ దైవం ముందర అలాగే ఉంచేసేయండి. అలా ఉంచడం వల్ల ఆ జీలకర్రకి ఏంటంటే మనకు శక్తి అనేది లభిస్తుంది అనమాట. ఆ రాసినటువంటి పేరుకి ఆ జీలకర్రకి శక్తి అనేది లభించి మన కోరిక ఏదైతే తీరకుండా అడ్డుపడుతున్నాయో అవన్నిటిని కూడా మనకు ఆ దైవం అనేది తీసేసి మన కోరిక తీరటానికి అనుగ్రహించిద్ది అనమాట.
తర్వాత మీరేం చేస్తారంటే ఇక ఆ పేపర్ని తీసుకొచ్చేసి మీరు బయటికి తీసుకొచ్చేసి మీరేం చేస్తారంటే కర్పూరం బిళ్ళలు కూడా ఉన్నాయి కాబట్టి బయట బయటికి తీసుకెళ్ళి లేకపోతే షింకు దగ్గర కానివ్వండి ఒక అగ్గిపుల్ల గీసేసి ఆ జీలకర్ర చిటికెడే కాబట్టి ఒక హాఫ్ టీ స్పూనే కాబట్టి వెలిగించేసేస్తే మనకు ఆ కర్పూరంతో చక్కగా కాలి బూడిదైపోతుంది. అలా బూడిదైపోయిన తర్వాత ఆ బూడిదని మీరు ఏదన్నా పారే నీటిలో కానీ అట్లాగా పారబోసేసేయండి. బ్లాకేజెస్ అన్ని క్లియర్ చేసి మీరు ఏ వ్యక్తిని అయితే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చేటట్లుగా, మీతో సంతోషంగా ఉండేటట్లుగా, మీ కోరిక తీరేటట్లుగా మనకి ఈ జీలకర్ర పరిహారం అనేది చక్కగా పనికొస్తుంది. The best పరిహారం, చిన్న పరిహారం. ఈ చిన్న పరిహారంతో మనకి పదకొండు రోజుల్లో మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. ఒక్కొక్కరికి ఏంటంటే కొంచెం తొందరగా తీరితే ఒక్కొక్కరికి కొంచెం లేట్ అయిద్ది, వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలను బట్టి. మీరు నమ్మకంతో చేయండి. ఎందుకైనా సరే మా మాకు అవ్వటం లేదు, అవ్వదు ఇట్లా చేయకూడదు, మాకు అయిద్ది, మాకు జరిగిద్ది అనుకొని మీరు నమ్మకంతో చేసుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.